ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో రెండు వందల ఇరవై కందార్థమును మనము గురుకృపచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, బయలెరుకలు శిష్యునకు దయతో గురుడెరుక చేసి తరువాతను సంధియమేమి లేక ఎరుక నయముగ విడిపించు గురుడు నయశాలిగాదా. నీమదికిది నటేనా లేదా. భయభక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేసితే జయమందేదవు గురుడు జయమందేదవు గురుడో నయశాలిగాదా. నీమదికేది నటేన లేదా అని అంటున్నాడు. అంటే ఈ ఈ యొక్క కందార్థము గురు నిర్ణయములో మొదలయ్యేటువంటి మొదటి కందార్థము. అంటే గురు నిర్ణయము అనగా గురు అనుగ్రహ గురు అనుగ్రహ ప్రకారముగా ప్రవర్తించి నడుచుకునేటువంటి విధానము శిష్యుని లోపట ఉండవలే. కాబట్టి గురుడు ఏ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానుసారమే గురుడు ప్రవర్తించవలే. అంటే ఇక్కడ గురువు అనగా మార్గదర్శకుడు కదా, మరి ఉపదేశకుడు, తరింపజేయువాడు, మరి గురు సార్వభౌముడు కదా. ఉపదేశకుడన్నా మార్గదర్శకుడన్నా తరింపజేయు వారు అనన్నా ఇక్కడ అని ఇది మనకు సామాన్య అర్థములో చెప్పుకుంటాము. కానీ బ్రహ్మ విద్య అంతయు గురు శిష్య న్యాయముగా పరంపరా ప్రోక్తమై ప్రకాశించుచున్నది. కాబట్టి గురువు లేని విద్య గుడ్డి విద్య అని అన్నారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ శాస్త్రము చెప్పలేనటువంటిది ఈ బ్రహ్మ విద్యని శాస్త్రమందు శాస్త్ర బ్రహ్మ విద్యని గురువు మరి సంక్షిప్తంగా ఇక్కడ తన గురువు చేరినటువంటి ఏ పరిపూర్ణ బోధ అయితే ఉన్నదో ఆ పరిపూర్ణ బోధ విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంతమగోచరం పూర్ణబోధ ప్రవక్ష్యామి శృణు శిష్య మహోత్తమం. కాబట్టి ఇది మరి విద్య బ్రహ్మ విద్య వార్తికములకు అతీతమైనటువంటిది పరిపూర్ణ బోధ. కాబట్టి మరి ఈ పరిపూర్ణ బోధను ఎరిగించేటువంటి పరిపూర్ణ గురువు కన్నా ఇక గొప్ప గురువు లేడు. కాబట్టి మరి గురువులు అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఈ గురువులని మనకు ఎనిమిది ఎనిమిది తరగతులుగా విభజించినారు కదా శాస్త్రాలు చెప్పేటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా. కాబట్టి బోధక గురువు అంటే శాస్త్రమందలి శబ్దములను శబ్దార్థములను బోధించేవాడు బోధ గురువు. మరి రెండోవాడు వేదిక గురువు. వేదిక వేదక గురువు అంటే తత్వమును దర్శింపజేయువాడు. నిషిద్ధ గురువు మూడవ వారు అంటే కామ్యకర్మల చేత ఇహపరములందు సుఖదుఖములను కలిగింపజేసేవాడు. కామ్యక గురువు అంటే ఇహపరములందు పుణ్యకర్మాచరణ చే సుఖమును కలిగించువారు. సూచక గురువు అంటే సమాధి గుణముల కలగజేయువాడు. మరి వాచక గురువు అంటే ప్రపంచ విషయములందు విరక్తి కలిగించి బ్రహ్మ జిజ్ఞాస కలిగించువాడు. మరి కారణ గురువు అంటే తత్వమసి మహావాక్యార్థ జ్ఞానము ద్వారా బ్రహ్మజ్ఞానము కలిగించువాడు. మరి విహిత గురువు అంటే నిత్యముక్తిని ఉపదేశించువాడు. మరి ఈ లక్ష ఈ ఎనిమిది లక్షణములకు వేరై ఉన్నవాడు పరిపూర్ణ బోధ గురువు. మరి ఇతడు పరంపర పరంపరానుగతంగా గురువును ఆశ్రయించి ఉపదేశ క్రమములో పరిపూర్ణము ఎరిగి ఎరుక నెరిగి ఎరుకను మాని సర్వభ్రాంతి స్థితిరహితమందు గురువాజ్ఞానుసారముగా జీవించు విధానములో బోధాధికారి అయి గురువు అయి ఉన్నవారు మాత్రమే పరిపూర్ణ బోధను మరి ఇతరులకు ఉపదేశించుటకు అధికారులు. అతడే అచల గురు సార్వభౌముడు. మరి అత అలాంటి అచల గురు సార్వభౌముని మరి దగ్గరికి కదా మనం అందరం కూడా పోయింది ఇక్కడ. మరి అంటే ఈ యొక్క మరి ఈ బోధలో ఉన్నటువంటి యొక్క మరి మనమందరం కూడా ఈ బోధ అనేటువంటిది ఇలాంటి గురువులను చేరినాం మనం. ఇలాంటి ఎనిమిది మంది గురువులనే కాక పరిపూర్ణ గురువు దగ్గరికి పోయి మనము మరి ఉపదేశము తీసుకొని గురు ధర్మాచారాల ప్రకారం మనం ప్రవర్తిస్తున్నాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ పరిపూర్ణ గురువు దగ్గరికి పోయినటువంటి వారలు పోయినప్పుడు గురువుని ఆశ్రయించినప్పుడు మరి గురువు ఏం చేస్తాడు అంటే గురువు తన ధర్మమును తాను నిర్వర్తిస్తాడు. కాబట్టి మరి బయలు ఇటువంటిది, ఎరుక ఇటువంటిది. అంటే బయలు ఎటువంటిది, ఎరుక ఎటువంటిది అనేటువంటి దానిని మనకు సంక్షిప్తంగా మనకు అంతఃకరణలో అతకజేసి అతకజేయగలిగి అటువంటి గురువు అతుక చేయాలి, అతుక చేయాలి, అతుక చేయాలి కదా. మరి ఆ గురువు అయినటువంటి అంతటి మహాత్తరమైనటువంటి ఆ మహాత్ముడు మన అంతఃకరణలో మరి ఎరుక అంటే ఏదో, పరిపూర్ణం అంటే ఏదో కూడా మన అంతఃకరణలో అతుక చేస్తాడు. కాబట్టి ఎందుకంటే గురుపాదము పట్టినందుకు, కాబట్టి ఆ గురుపాదము మనం పట్టుకున్నాం కాబట్టి మరి ఆ గురుపాదం పట్టుకున్న వెంటనే మరి ఇక్కడ గురుమూర్తి ఉద్ధరించాలనేటువంటి ఒక భావముతో ఎన్నో రీతుల బోధ చేసి అంతఃకరణకు అతక చేస్తాడు. మరి అలాంటి పరిపూర్ణ గురువు. కాబట్టి అతడెవరో మరి ఇతడెవరో తెలియదు కదా మొదలు. మరి గురువు ఎక్కడ గద్వాల్లో ఉన్నాడు, మనం ఎక్కడ, నేను ఎక్కడున్నాను, గంపోనిపల్లిలో ఉన్నాము. అంటే ఎక్కడో ఉన్న ఎక్కడ కలుసుకున్నాం మనం అంటే ఒక చోటున కలుసుకుంటారు. కాబట్టి అడవిలో ఉసిరికాయ ఎక్కడనో ఉంటుంది, సముద్రములో ఉప్పు ఎక్కడనో ఉంటుంది. పచ్చడ సమయం ఎందు రెండు కలుసుకున్నప్పుడు ఆ రుచి ఎట్లా ఉంటుందో, మరి గురు శిష్యులు ఎక్కడనో ఉన్నాడు కదా, గురువు ఎక్కడ గద్వాల్లో ఉన్నాడు, సాంబయ్య ములుగున ఉన్నాడు. మరి వీళ్ళిద్దరూ అది పూర్వజన్మ సుకృత ఫలము, పుణ్య విశేషం, నా యొక్క పూర్వజన్మ పుణ్య విశేషం వలన మరి ధర్మపురిలో కలుసుకున్నాము. ఎప్పుడైతే కలుసుకున్న గురుపాదము పట్టినానో మరి వెంటనే మరి ఏమైపోయినాము, మనం మనం ఏమైపోతాము అంటే మా గురుపుత్రులం అయిపోతాము. అంటే నరపుత్రులము కదా అంతకుముందు, ఆ నరపుత్రులమైనటువంటి మనము గురుపుత్రులుగా మారిపోతాము. అని అంటే బ్రహ్మమానస పుత్రులమైపోతాము. అంటే బ్రహ్మమానస పుత్రుడు అంటే గర్భములో పుట్టకుండా కూడా అతని మానస పుత్రులము అయిపోతాము. కాబట్టి శిష్యుడు ఇప్పుడు నరపుత్రుడా అంటే కాదు. అంటే అంతకుముందు మాంసపిండముగా ఉన్నటువంటి ఒక శిష్యు, మా మాంసపిండముగా మనం తల్లిదండ్రుల గర్భం నుంచి వచ్చినప్పుడు మాంసం పిండంతో ఈ శరీరంతో ఉత్పత్తి అయి ఉన్నాం కదా. ఎప్పుడైతే గురుపాదము పట్టినామో, గురునకు మనం పుత్రులమైనామో, మరి అప్పుడు మనకు ఆ గురువు ఏం చేసినాడు అంటే మంత్రపిండముగా మార్చేసి మరి ఒక ప్రపంచానికి వదిలేసినాడు. మరి అన్నప్పుడు ఇప్పుడు ఏమైనా మనం ఇప్పుడంటే గురుపుత్రులము అని చెప్పుకుంటున్నాము. అంటే నరపుత్రులు అనేటువంటి భావం పోయి గురుపుత్రులం అనేటువంటి భావం వచ్చేసింది. కాబట్టి మరి ఆ గురుమూర్తి మాంసపు ముద్దగా ఉన్నటువంటి ఈ శరీరంలో ఉన్నటువంటి దానిని జ్ఞానం అనేటువంటి దానిని మంత్రపిండముగా మార్పి మరి తా యొక్క అంతఃకరణలో ఆ పరిశుద్ధమైనటువంటి అది అంతఃకరణగా తయారు చేసి పరిపూర్ణం అంటే ఏదో, ఎరక అంటే ఏదో కూడా మరి దానికి అతక చేసి తన తన కన్న కొడుకులాగా మరి ఇక్కడ గురువు తన శిష్యుణ్ణి ఆరాధి మరి మరి ఆ శిష్యుని యొక్క క్ష యోగక్షేమములని చూస్తూ ఉంటాడు. అంటే ఇది తండ్రి కొడుకుల బంధము. అంటే మరి తండ్రి కొడుకుల బంధం అంటే ఈ తండ్రి కన్నాడా అంటే కనలేదు కదా. కాబట్టి తండ్రి అని ఎందుకు పోల్చి తల్లి, తండ్రి, దొర, దాత, కుల, దైవం, బాంధవు ఇవన్నీ ఎందుకు మనకు గురువుని సంబోధన చేస్తాము అంటే అన్నిటికన్నా గొప్ప అయినటువంటి మహానుభావుడు కాబట్టి. కాబట్టి గురువు ఎప్పుడైతే నువ్వు గురుపాదం పట్టుకొని గురువునకు శిష్యుడు అయినావో ఆ శిష్యుడు నిన్ను శిష్యుడిని ఉద్ధరించటానికి గురువు అతని యొక్క సంకల్పం ఎట్లా ఉంటుంది అంటే, తాబేలు పిల్లలు ఆ ఉంటాయి కదా తాబేలు పిల్లలు అని చెప్పినాడు కదా మనకు. ఆ తాబేలు పిల్ల అనేటువంటిది తాబేలు పిల్లలను కంటుంది కానీ అది ఏ రోజైనా కూడా వాటికి పాలు ఇవ్వదు. కాబట్టి అది మేతకు పోయినప్పుడు మిట్ట మధ్యాహ్నం వేళ అది ఎండ దాని యొక్క ఆ చిప్ప మీద పడినప్పుడు, ఆ తల మీద పడినప్పుడు, దాని వీపు మీద పడినప్పుడు అది జ్ఞాపకం వస్తుందట, అయ్యో నా పిల్లలకు ఆకలి అవుతుంది అని ఒక్కసారి వెనుకకు మరి చూస్తేనే ఈ పిల్లల యొక్క క్షుద్బాధ అనేటువంటిది లేకపోతుందట. కాబట్టి ఆ విధంగా ఇక్కడ మరి గురుమూర్తి ఆ యొక్క శిష్యు ఆ పిల్ల ఆ తాబేలు యొక్క సంకల్పం వలన పిల్లల యొక్క ఆకలి ఎట్లా తీరిపోయినదో మరి ఆ విధంగా ఇక్కడ గురుమూర్తి ఆ మానసిక సంకల్పం వలన గురువు ఎక్కడికి పోయినా మరి అనుష్ఠానము చేసుకుంటున్నారా, నా శిష్యులు మరి సద్గోష్ఠి చేసుకుంటున్నారా అనేటువంటి ఒక భావన అతనిలో ఎప్పుడైతే సుసంకల్పం కలుగుతుందో ఆ సంకల్పం ఇక్కడ శిష్యులకు తీరిపోతుందట. ఆ యొక్క ఆ యొక్క తాబేలు పిల్ల తాబేలు శిష్యుల యొక్క ఆకలి ఎప్పుడైతే గైకొంటుందో అప్పుడే అది సంకల్పం చేస్తుందో అప్పుడే వాటికి ఆకలి తీరినట్లు ఇక్కడ మనకు ప్రత్యక్షంగా మరి మన గురుమూర్తిని మనం దర్శించున్నాం కదా. అంటే గురుమూర్తి మరి ఏ రోజైనా కూడా అతడి కొరకు మనం ఎదురు చూసినప్పుడు, ఆ ప్రాంతంలో వచ్చినప్పుడు, సభలలో అక్కడక్కడ మనం రెండు రోజులు పోయి విన్నప్పుడు ఏ సంకల్పంతోనైతే మనం పోతున్నా పోయినామో, మేము ఏమనుకునేదంటే ఇక్కడ గురువుగారిని ఇది తెలుసుకుందాము అని చెప్పి గురువుగారి దగ్గరికి ఈ ప్రాంతంలో కాగజ్నగర్ వస్తానా, మంచిర్యాల వస్తానా, ధర్మపురికి వస్తానా అని చెప్తే అక్కడికి పోయేవాళ్ళం. పోయి గురువుగారిని ఇది అడగాలి అని చేసేటువంటి ఒక సంకల్పంతో పోయి అది అడగక పూర్వమే మరి అతడు సభలో అధ్యక్ష స్థానంలో కూర్చుండదు కాబట్టి మేము అక్కడ ఆ స్థలంలో కూర్చుంటే మరి గురు గురువు గారి అనుగ్రహం ఏమో కానీ అది మేము ఏదైతే అడగాలని పోయి అక్కడ కూర్చున్నామో అదానికే జవాబు ఆ బోధనే వచ్చేది. ఆ బోధ మరి మన అంతఃకరణలో అది సందేహ నివృత్తి అయిపోయేది. కాబట్టి అడగకుండానే అతని అంతఃకరణలో ఆ బోధ వచ్చింది అంటే అది అనుగ్రహము కదా. మరి గురు అనుగ్రహ అనుగ్రహమే కదా. తల్లి యొక్క తాబేలు యొక్క సంకల్పం చే పిల్లల క్షుద్బాధ తీరిపోయినట్లు ఇక్కడ గురువు యొక్క సందేశం వలన శిష్యుని యొక్క సందేహము తీరిపోతుంది అంటే మరి అడగకుంటేనే ఆ జవాబు వచ్చేటటువంటిది, ఆ బోధ అదే బోధ వచ్చేది. ఏ ప్రశ్న అయితే మనం అడుగుదామని పోతామో అక్కడ కూర్చుంటే మరి అది ఆ బోధ ఆ యొక్క సందేహానికే ఆ సందేశం అనేటువంటిది గురు నోటి నుండి వచ్చి సందేహము తీరిపోయేది. కాబట్టి మరి అదే గురుకృపగా అదే గురుకృప. కాబట్టి గురువాక్యమును తూచా తప్పకుండా నిర్వర్తించు వారే నిజ శిష్యులు. కాబట్టి గురువుగారు వస్తే వచ్చినాక రెండో రోజు వచ్చి దర్శనం చేసుకునే పోయేటువంటి వాళ్ళు కూడా కొందరు ఉంటారు. మరి వారు నిజ శిష్యుల అంటే కాదు. కాబట్టి ఆ పద్ధతి గురు శిష్య న్యాయానికి విరుద్ధము. కాబట్టి గురువు రాక కొరకు గురువు దగ్గరికి పోవాలనేటువంటి యొక్క కోరిక గురువుని ఎప్పుడు దర్శించాలనేటువంటి యొక్క ఆవేదన ఆ శిష్యునిలో కలిగి ఆ గురు దర్శనమైతే ఆనంద స్వరూపుడు బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిన్, ఆ బ్రహ్మముని ఆ పరబ్రహ్మముని నేను దర్శించనన్నటువంటి యొక్క ఆ స్థితిలో చూసేటువంటి వారు ఎలా ఉంటారంటే గురుని రాక కొరకు చూస్తుంటారు. అలాంటి శిష్యుడే నిజ శిష్యుడు. కాబట్టి అంతటి వారికి మరి ఈ యొక్క లక్ష్మీ సరస్వతి, ఈ యొక్క లక్ష్మీ సరస్వతి పార్వతి అనేటువంటి వారి దగ్గర ఉన్న ఉన్న కాడనే మరి ఈ ముగ్గురు త్రిమూర్తులు గురువు ఉన్నారు కదా. అందువరకే మనకు గురుగీత ఏం చెప్తుందంటే శ్రీ గురు కృపా ప్రసాదేన బ్రహ్మ విష్ణు మహేశ్వర సామర్థ్యమభజన సర్వే సామర్థ్యమభజన సర్వే సృష్టి స్థిత్యంత కర్మని. కాబట్టి ఈ బ్రహ్మ ఈశ్వర మరి ఈ విష్ణులకు అతీతంగా ఉన్నటువంటిది పరబ్రహ్మ స్వరూపమైతే అతని యొక్క శక్తి వలనే కదా వీళ్ళు సృష్టి స్థితి లయములు చేసేది. మరి వాళ్ళ సతీమణులైనటువంటి లక్ష్మి సరస్వతి పార్వతి ఎక్కడనే ఉన్నారు కదా. అంటే ఎక్కడున్నారు అంటే గురువు ఎక్కడ ఉంటే వీళ్ళు అక్కడనే ఉన్నారు, గురు గురు నోట యందే ఉన్నాడు. కాబట్టి ఈ లక్ష్మి అనేటువంటిది ఎవరిక్కడ అంటే మనకు గురువుగారు ఏం చెప్పినాడు అంటే ఇప్పుడు లక్ష్మిని కొంతమంది వ్రతం చేస్తున్నారు కదా, సరస్వతి అని పార్వతి అని. ఈ భ్రాంతులలో పడక గురువు ఎక్కడ ఉంటే అక్కడనే లక్ష్మి ఉంది, సరస్వతి ఉంది, పార్వతి ఉంది, బ్రహ్మ ఉన్నాడు, విష్ణు ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు. కాబట్టి అధిష్టానంగా తానే ఉన్నాడు అక్కడ. గురువు ఉన్న చోటనే సర్వదేవత వశీకరాయ అని మంత్రం చెప్తుంది కదా. సర్వదేవత వశీకరాయ అంటే గురువు ఉన్న చోటనే సర్వదేవతలు నివాసమై ఉన్నారు అని అన్నప్పుడు గురువుగారు ఏమన్నాడు అంటే మరి మనలో ఏ మంచి ఆలోచనలు అయితే ఉన్నాయో ఆలోచనలు వచ్చేటువంటివే అది సరస్వతీదేవి యొక్క కటాక్షము. కాబట్టి ఆ గురువు అక్కడ బ్రహ్మనే ఉన్నాడా? బ్రహ్మ ఉన్నాడు కనుకనే అక్కడ సరస్వతి ఉంది. కాబట్టి ఆ సరస్వతి సరస్వతి ఉండడం వలనే మనం ఏ పని అయితే చేస్తున్నామో ఆ పనిలో మంచి ఆలోచనలు కలిగించేటువంటిదే సరస్వతి దేవిగా ఉన్నది. మరి ఆ ఆ యొక్క ఆలోచనలు వచ్చి పని చేయాలంటే శక్తి కావాలి కదా. ఆ శక్తి సామర్థ్యాలను కలిగించేటువంటిదే ఆ శక్తే పార్వతీదేవిగా ఉన్నది, అదే గురుశక్తి. కాబట్టి ఆ పార్వతీదేవే శక్తిగా మన లోపట ఉన్నది. కాబట్టి అక్కడ బ్రహ్మ పార్వతి ఉన్నదంటే అక్కడ మరి శివుడు ఉన్నాడు కదా. ఆ శివస్వరూపంలో గురువు ఉన్నాడు, మరి పార్వతి స్వరూపంలో ప్రకృతి దేవి ఆ శక్తిలో బట్టినే ఉంది. మరి మనం వంట చేసుకోవాలంటే కూరగాయలు కావాలి, బియ్యము కావాలి, గిన్నెలు కావాలి, వంట సామాగ్రి కావాలి, పొయ్యి కావాలి, ఈ నూనె, ఇవన్నీ సామాగ్రి ఒకవేళ మనం సంపా కలగజే సంపాదించుకొని చేసుకున్నట్టు వంటని మనం భుజిస్తున్నామంటే ఆ సంపదనంతా ఇచ్చేటువంటిది లక్ష్మీదేవి. కాబట్టి ఆ లక్ష్మీదేవి ఎక్కడ ఉంది? విష్ణు అక్కనే ఉన్నాడు కదా. మరి అందుకొరకే ఇక్కడ ఈ విధముగా విష్ణు, బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు, పార్వతి, లక్ష్మి, సరస్వతి అక్కడనే ఉంది. కాబట్టి అక్కడనే మరి ఎక్కడ ఉంటారు వీళ్ళందరూ అంటే గురువు ఉన్న చోటనే సర్వదేవత వశీకర సర్వ సర్వదేవత వశీకరుడు గురువు. కాబట్టి ఆ గురువు ఉన్న చోటనే వీళ్ళు ఉంటారనేటువంటి భావములో గురువుని ఎవరైతే ఆరాధిస్తున్నారో, సేవిస్తున్నారో, పూజిస్తున్నారో అలాంటి శిష్యుడు నిజ శిష్యుడు. కాబట్టి అలాంటి శిష్యునికి మరి యొక్క బోధ అనేటువంటిది గురుడు తెలియజేస్తున్నాడు తెలియజేస్తున్నాడు ఇక్కడ. ఏమని? బయలెరకలు శిష్యునకు దయతో గురుడెరక చేసి తరువాతను సందేహమేమి లేక ఎరుకన్ నయముగా విడిపించు గురుడు నయశాలి కాదా అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఈ యొక్క శిష్యునిలో ఉన్నటువంటి యొక్క సందేహం ఏదైతే ఉన్నదో ఆ సందేహాన్ని తీర్చే సందేశముతో సందేహాన్ని తీర్చేటువంటి వారే ఇక్కడ గురుమూర్తి. కాబట్టి ఆ గురుమూర్తి ఈ భయలు ఈ ఎరకలు వస్తునిశ్చయపూర్వకముగా తన అంతఃకరణలో అతకజేసి మరి ఆ యొక్క మరి ఎరకని విడిపించేటువంటి గురుడు నయశాలి కాదా. పరిపూర్ణము లేని ఎరకని వస్తునిశ్చయపూర్వకముగా దర్శింపజేసి ఈ యొక్క ఎరకని, నీలో ఉన్నటువంటి ఎరకని విడిపించేటువంటి గురువే నయశాలి. నయశాలి అంటే ఇక్కడ నైపుణ్యము కలిగినటువంటి వారు, ప్రజ్ఞాశాలి. కాబట్టి నైపుణ్యము కలిగినటువంటి గురువు కావాలి. నైపుణ్యము కలిగినటువంటి గురువు అయితేనే మరి నీ సందేహం అనేటువంటి ఏ సంకల్పము అయితే నువ్వు పోయినావో ఆ సంకల్పము నివృత్తి చేసేటువంటి యొక్క నైపుణ్యము కలిగి ఉండాలి ఆ గురువు. కాబట్టి ఎట్లా చెప్తే నీకు ఆ సంకల్పం పోతుందో, ఆ సందేహం పోతుందో అలాంటి సందేశాన్ని ఇచ్చే గురువే నయశాలి. కాబట్టి అలాంటి నయశాలి అయినటువంటి గురువు ఈ యొక్క ఎరుకాని అంటే ఎరుకని విడిపిస్తాడు. అంటే ఎట్లా విడిపిస్తాడు అంటే శిష్యుడు అంటేనే ఎరుక కదా. కాబట్టి శిష్యుడు అంటేనే ఎరుక కాబట్టి ఆ శిష్యుడు అంటే ఎరుకనే కాబట్టి ఆ ఎరుకపై భ్రాంతిని విడిపిస్తాడు గురువు. కాబట్టి దానిపై భ్రాంతిని వదిలింపజేస్తాడు మనని. ఎట్లా? ఆ నైపుణ్యముతో గురుకృప, ఆ యొక్క నైపుణ్యము తనలో ఉన్నటువంటి సామర్థ్య శక్తి సామర్థ్యములు ఏవైతే ఉన్నావో అలాంటి నైపుణ్యము కలిగినటువంటి గురువు అయితేనే ఈ ఎరకపై ఉన్నటువంటి భ్రాంతిని లేకజేస్తాడు. అదే విడిపియడము. కాబట్టి మరి అలాంటి గురువుకు మరి నువ్వు ఎలా ఉండాలి? నయశాలిగాదా నీ మదికిది నాటేనా లేదా. అలాంటి నయశాలి ప్రజ్ఞశాలి అయినటువంటి గురువును మరి నీకు ఈ యొక్క ఈ బయలు ఎరకని రెండింటిని ఎరిగించి ఈ ఎరకని విడిపించినాడు కదా. అంటే ఏ విధముగా అంటే ఎరకపై ఉన్నటువంటి భ్రాంతిని లేక చేస్తున్నాడు కాబట్టి ఆ భ్రాంతిని లేక చేసుకుంటున్నాడు శిష్యుడు. కాబట్టి అలాంటి శిష్యుడు ఆ గురునికి మరి ఏ విధముగా మరితడు మరి సేవలు చేయాలంటే ఇది నీ మదికి నాటినదా లేదా అని ప్రశ్నిస్తున్నాడు ఇక్కడ భగవత కృష్ణ ప్రభువు. నాటినది అని నిశ్చయమైన తర్వాత మన మదికి నాటినది అని ఎప్పుడైతే నీకు నిశ్చయమైందో, నిశ్చయమైన తర్వాత ఎలా ఉండాలని అంటే భయభక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేసితే జయమందెదవు గురుడో నయశాలిగాదా నీ మదికేది నాటేనా లేదా. ఎప్పుడైతే నీ మదికి నాటిందో గురువాక్యము, మరి ఆ గురువాక్యం ఎప్పుడైతే నీకు నీకు నాటిందో మదిలా ఏమని, ఈ ఉత్తబట బయలందు మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము, మరి కలదోచిన శరీరము ఎలాగో అలాగే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి నీ మదిలో ఈ మాట గురువాక్యం ఎప్పుడైతే నాటిందో అలాంటి నాటినటువంటి ఆ మాట నిశ్చయమే కదా. మరి ఆ నిశ్చయమైతే ఎప్పుడైతే నీకు నిశ్చయ చిత్తముతో గురుసేవ చేయి, గురుసేవ నిశ్చయముతో చేయవలే. ఎంతవరకు? నీ ఉన్నంత వరకు. కాబట్టి నీ ఉన్నంత వరకు కూడా గురుసేవ నిశ్చయ నిశ్చయతత్వంతో, నిశ్చయ దృఢత్వంతో, నిశ్చయ నిశ్చయ ఆ నిశ్చయం అనేటువంటి చిత్తముతో నీవు గురుసేవ నిరంతరము చేయవలే. చేసితే జయమొందెదవు నీవు. కాబట్టి జయమొందెదవు, నీకు నీకు జయమవుతుంది అని చెప్పి ఇక్కడ కృష్ణ ప్రభు మనందరికీ కూడా అలాంటి గురుభక్తి, గురునిష్టి, గురుసేవ, త్రికరణ శుద్ధి ప్రవర్తన కలిగి మరి శుశ్రూష, నాలుగు శుశ్రూషలములు ఉన్నటువంటి అంగ శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష, భావ శుశ్రూష అనేటువంటి శుశ్రూషల చేత నీవు గురుని నిశ్చయముగా నీ యొక్క మదిలో మరి అంతఃకరణలో పూజించు, సేవించు, ఆరాధించు, నిరంతరము నీవు గురువాక్యమును ధ్యానించుమని ఇక్కడ మనకు ఈ కందార్థము ద్వారా, ఈ గురు నిర్ణయం అనేటువంటి కందార్థం ద్వారా తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.